అప్పుడప్పుడు తన సోషల్ మీడియాలో డైరీ అంటూ రష్మిక కొన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. రోజంతా ఏం చేసిందో చెబుతూ చిన్నగా ఓ పోస్ట్ చేసి చెబుతుంటుంది. ఇక మే రెండో తేదీన రష్మిక తన దినచర్యను చెప్పుకొచ్చింది. ఏమేం చేసింది, ఎక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరింది, ఇలా అన్ని విషయాలు పంచుకుంది. రష్మిక తన డైరీ గురించి చెప్తూనే చివరకు చిన్నపిల్లలకు, అమ్మాయిలకు కొన్ని సలహాలని చెప్పింది. ఇంతకీ రష్మిక ఏం చెప్పిందంటే, ఊటీ నుంచి కోయంబత్తూరు వెళ్ళాలని ఈరోజు త్వరగా లేచాను. సాయంత్రం షూట్ ఉందని అలాగే ఫ్లైట్ పట్టుకొని హైదరాబాద్కు వచ్చాను. కానీ కొన్ని కారణాల వల్ల ఆ షూటింగ్ క్యాన్సిల్ అయింది. షూటింగ్ ఎలాగో క్యాన్సిల్ అయింది కదా అని ఇంటికి వెళ్ళాను. ఇంట్లో చేయాల్సిన పనులు, పెండింగ్ వర్క్స్ చూసి షాక్ అయ్యాను. షూటింగ్ ఉన్నప్పుడు ఇలాంటివేమీ గుర్తుకురావు. అంతా సవ్యంగానే ఉందనిపిస్తుంది. డిన్నర్ చేశా. మళ్ళీ మమ్మీ చెల్లితో మాట్లాడా. ఆ తర్వాత నిద్రపోయాను. చిన్నపిల్లలకు, అమ్మాయిలకు నేను ఓ సలహా ఇస్తున్నాను. మీరు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారో కాస్త చూసుకోండి. ఎవరూ చెడ్డవారు కాకపోవచ్చు, కానీ ఆ వ్యక్తి నీకు అంత మంచివారు కాకపోవచ్చు. ఈ రోజు నీ ఫ్రెండ్ కావచ్చు, రేపు నీ ఫ్రెండ్ కాకపోవచ్చు. ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలనేది జాగ్రత్తగా ఎంచుకోండి. మీ తల్లిదండ్రుల్ని గౌరవించండి. ఈ ప్రపంచంలో మనల్ని ఎక్కువగా ప్రేమించేది వాళ్ళే. వారి మాటలను గౌరవించండి, పాటించండి. వారిని, వారి ప్రేమను లైట్ తీసుకోకండి. వారిచ్చే సలహాలతో ముందుకు వెళ్ళండి అని చెప్పుకొచ్చింది. కానీ రష్మిక ఈ విషయాన్ని ఎందుకు చెప్పింది, అసలు ఏం జరిగింది అనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు.